Welcome to Teenmar Review. ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో అల్లరి నరేష్ గారు మళ్ళీ కంబ్యాక్ ఇచ్చారు అనుకోవచ్చు. రీసెంట్గా ఉగ్రం అని కొన్ని రీసెంట్గా నా సామి రంగాలో కూడా కొంచెం మంచి కీ రోల్స్లా లేకపోతే మాస్ రోల్స్లో కూడా యాక్టింగ్ చేసిన అల్లరి నరేష్ గారు మళ్ళీ ఎప్పట్లా కామెడీకి ఇంటికి వచ్చేసినట్టు. సో ఆ ఒక్కటి అడక్ అనేసి మూవీకి సంబంధించిన టీజర్ అయితే వచ్చేసి భయ్ వామ్మో వామ్మో ఏమనుకోవాలా. బ్యాచులర్స్గా అయితే ఎట్లయితే ఇప్పుడు ఉన్న మగవాళ్ళు ఎలా అయితే కష్టాలు పడతారో అది కరెక్ట్ చూపించారు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మనం ఏమనుకున్నాం, గ్లిమ్స్లో కానీ దాంట్లో కానీ చూపిస్తే అదే సిచ్యువేషన్స్ ఉన్నాయి. లేక లేక ఒక అమ్మాయి దొరుకుతుంది పెళ్ళి చేసుకుందాం అనుకుంటే ఎండింగ్లోనే చూపించేసారు ఆ ఒక్కటి అడక్క అనేసి. సో ఏంది పెళ్ళి అవుతుందా కాదా ఏంది కథ అనేసి అయితే నాకు తెలిసి సినిమాలో చూడాల్సిందే. స్టోరీ ఎలా ఉండబోతుంది అనేసి అయితే అది పక్కకు పెడితే నాకు దీంట్లో అంటే టీజర్ ప్రకారం చూసుకుంటే మాత్రము బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పర్లేదు బాగా అనిపించింది. మన వైవా హర్ష గారు ఉన్నారు కామెడీ, వెన్నెల కిషోర్ గారిది కామెడీ, వీళ్ళ అందరు కూడా బాగానే అనిపించేటట్టుంది. సో డైలాగ్స్ వాళ్ళవి కూడా ఘోరంగా ఉన్నాయి. సో వెయిటింగ్ అనమాట నేనైతే బాగా అవుతుంది భయ్. ఇప్పుడున్న పెళ్ళి కాని వాళ్ళకి బ్యాచిలర్స్కి ఒక సాటిస్ఫాక్షన్ అనుకోవచ్చా లేకపోతే దీని నుంచి ఇన్స్పైర్ అవుతారా ఏందవుతారో చూద్దాము. ప్రస్తుతానికి అయితే టీజర్ అయితే పర్లేదు భయ్ బాగా అనిపించింది. ట్రైలర్ చూసినాక ఫైనల్ చూద్దాము, తర్వాత మూవీ సపరేట్ ఇంకో రివ్యూ అయితే చేస్తాను అనమాట. సో మీరేమనుకుంటారు ట్రైలర్ చూసినాక మీ opinion అయితే ఒకసారి కింద కామెంట్ అయితే చేయండి భయ్. అదే ఇది నా opinion అనుకోవచ్చు టీజర్ మీద. మీ opinion కూడా కింద కామెంట్ చేయండి. అంటే ఈ వీడియోకి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.